Hi, welcome to Mr Praveen network. Telugu Desam party Janasena పొత్తు ఇప్పటికే ఖరారైంది. సీట్ల సర్దుబాటు విషయంలో కూడాను ఒక అంచనాకైతే వచ్చినట్లయితే తెలుస్తోంది. ఏ ఏ స్థానాల నుంచి ఎవరెవరు పోటీ చేస్తారు, ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారు, ఇప్పటికే గతంలో మనం అయితే తొలి జాబితా పేరుతో ఒకటి ఇచ్చాం, ఒక లిస్ట్ అయితే ఇచ్చాం. అలయన్స్ లో భాగంగా బీజేపీ కూడా తెలుగుదేశం పార్టీ జనసేనతో పొత్తులోకి వస్తోంది కాబట్టి ముఖ్యంగా ఎంపీల విషయంలో బీజేపీ పట్టుబట్టే అవకాశం ఉంటుంది. కూటమిలో భాగంగా ఏ ఏ స్థానాల్లో ఎవరెవరు ఎంపీ అభ్యర్థులు కావచ్చు, ఏ పార్టీ పోటీ చేయొచ్చు అనేది మీద దాదాపు ఇప్పటికే ఒక అంచనా, మూడు పార్టీలు ఒక అంచనాకు వచ్చినట్లయితే తెలుస్తోంది. ముఖ్యంగా బీజేపీకి ఏ ఏ సీట్లు కేటాయించాలి అనే విషయంలో కొంచెం తర్జన భర్జన పడుతున్నట్లయితే తెలుస్తోంది. అది కూడా ఈ 17, 18 తేదీల్లో బీజేపీ కోర్ కమిటీ భేటీలో ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉందన్నట్టు తెలుస్తోంది. మన దగ్గర ఉన్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం బీజేపీ 6 ఎంపీ సీట్లు అడిగినట్లయితే తెలుస్తోంది. అయితే తెలుగుదేశం పార్టీ జనసేన 3 ఎంపీ సీట్ల వరకు ఓకే చెప్తున్నట్లయితే తెలుస్తోంది. సరే, ఇది 3 ఎంపీ సీట్ల 4 ఎంపీ సీట్ల అయితే త్వరలో తేలిపోనుంది, 18 తర్వాత తేలిపోనుంది. కాబట్టి ఏ ఏ అభ్యర్థి ఎక్కడి నుంచి పోటీ చేయొచ్చు, ఏ పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయొచ్చు అనేది ఒక లిస్ట్ అయితే ఇప్పుడు నేను విడుదల చేస్తున్నాను. దాదాపు 90% ఇదే లిస్ట్ అనేది ఖరారు అవుతుంది అనేది నాకు గట్టి నమ్మకం. ఒకసారి చూద్దాం ఏ లోక్సభ సెగ్మెంట్ నుంచి ఎవరు బరిలో ఉండొచ్చు, ఏ పార్టీ అభ్యర్థి బరిలో ఉండొచ్చు ఒకసారి చూద్దాం. శ్రీకాకుళం నుంచి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తారు. విజయనగరం నుంచి 2-3 పేర్లు వినిపిస్తున్నప్పుడు కూడాను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కంది చంద్రశేఖరరావు అక్కడి నుంచి బరిలో ఉండే అవకాశమే ఎక్కువ శాతం ఉంది. అరకు నుంచి బీజేపీ అభ్యర్థిగా కొత్తపల్లి గీత పోటీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక విశాఖపట్నం నుంచి 2019 ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన శ్రీ భరత్ ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మరోసారి అక్కడ బరిలో ఉంటారనేది తెలుస్తోంది. బీజేపీ కూడా ఈ సీట్ అయితే ఆశిస్తున్నట్లయితే సమాచారం ఉంది. కాకపోతే తెలుగుదేశం పార్టీకి కేటాయించే అవకాశం అయితే ఎక్కువ శాతం కనిపిస్తోంది. ఇక అనకాపల్లి నుంచి మొన్నటి వరకు బైరా దిలీప్ చక్రవర్తి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో ఉంటారని అనుకున్నారంతా. కాకపోతే అనూహ్యంగా కె నాగబాబు, కొనిదెల నాగబాబు జనసేనాని పవన్ కళ్యాణ్ సోదరుడు కాకినాడ నుంచి పోటీ చేస్తారన్నారు. తాజాగా అయితే మాత్రం అనకాపల్లి బరిలో ఉంటారని తెలుస్తోంది. ఇక్కడ ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ముందు అనుకున్నారో బైరా దిలీప్ చక్రవర్తి, ఆయన్ని మరో స్థానం కేటాయించవచ్చు అన్నట్టు ఒక సమాచారం అయితే ఉంది. సో అనకాపల్లి జనసేన కేటాయించే అవకాశం అయితే ఉంటుంది. ఇక రాజమండ్రి నుంచి అయితే మాత్రం పొత్తులో భాగంగా ఇది బీజేపీ కేటాయించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ నుంచి దగ్గుబాటి పురంధేశ్వరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఉన్నారో ఆమె అక్కడి నుంచి పోటీ చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. కాకినాడ తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా అయితే తెలుగుదేశం పార్టీ లేకపోతే జనసేన అభ్యర్థిగా ముఖ్యంగా అక్కడ సానా సతీష్ అనుకున్నారు. కానీ అక్కడ కూడా పరిణామాలు మారే అవకాశం అయితే ఉంటుంది. సానా సతీష్ కూడాను స్పష్టమైన హామీ లభించలేదనేది తెలుస్తోంది. సో కాకినాడ ఇప్పటికైతే పెండింగ్ లో ఉన్నట్టే చెప్పుకోవచ్చు. ఇక అమలాపురం, గతంలో అమలాపురంలో జనసేన ఫ్యాక్టర్ బాగా పనిచేసింది. జనసేన గణనీయమైన ఓట్లు సాధించింది. అందుకనే అమలాపురం అభ్యర్థిగా పోటీ చేసిన దివంగత జీఎంసీ బాలయోగి తనయుడు కంటి హరీష్ మాధుర్ మరోసారి ఇక్కడ నుంచి అమలాపురం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా హరీష్ మాధురే ఉంటారనేది తెలుస్తోంది. ఇక ఏలూరు నుంచి అయితే ప్రస్తుతానికైతే ఇది పెండింగ్లో ఉంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ నుంచి బరిలో దిగే అవకాశాలు 90% వరకు ఉన్నాయి. ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎవరు దిగుతారు, ఎవరు బరిలో ఉంటారు అనేది అతి త్వరలో తేలిపోనుంది. 18 తర్వాత తేలిపోనుంది. ఇక నర్సాపురం నుంచి రఘురామకృష్ణరాజు బరిలో ఉంటారు. కాకపోతే ఆయన ఏ పార్టీ నుంచి బరిలో ఉంటారు, తెలుగుదేశం పార్టీ నుంచా లేకపోతే బీజేపీ నుంచా? ముఖ్యంగా బీజేపీ నుంచే ఉంటారనేది ఒక సమాచారం అయితే ఉంది. కాకపోతే ఇప్పటికైతే క్లారిటీ లేదనేది చెప్పొచ్చు. ఇక విజయవాడ కేశినేని శివనాథ్, కేశినేని చిన్ని ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో ఉంటారు. ఇప్పటికే ఆయన గ్రౌండ్ వర్క్ పూర్తి చేసుకున్నారు. సాధారణంగా ఒక ఎంపీ అభ్యర్థి ఎక్కువగా గ్రామాలు తిరగడం చాలా అరుదు. కానీ కేశినేని చిన్ని, కేశినేని శివనాథ్ ఇప్పటికే చాలా గ్రామాల్లో పర్యటించారనేది చెప్పొచ్చు. తర్వాత ఇదే విజయవాడ స్థానం నుంచి బీజేపీ తరఫున సుజనా చౌదరి బరిలో ఉంటారనేది ఒక వార్తలు అయితే వచ్చాయి. కాకపోతే విజయవాడ స్థానం అనేది కేశినేని శివనాథ్, కేశినేని చిన్ని పోటీ చేస్తారనేది తెలుగుదేశం పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇక మచిలీపట్నం నుంచి వల్లభనేని బాలశౌరి, ఇటీవలే వైఎస్ఆర్సీపీ నుంచి జనసేనలో చేరిన వల్లభనేని బాలశౌరి ఇక్కడ నుంచి బరిలో ఉంటారు. ఈయనకి ప్రత్యామ్నాయం కూడా ఇక్కడ ఏం లేదు. మచిలీపట్నం నుంచి జనసేన అభ్యర్థిగా బాలశౌరి బరిలో ఉంటారు. ఇక గుంటూరు నుంచి ఇక్కడ బలమైన అభ్యర్థి తెలుగుదేశం పార్టీ నుంచి పెమ్మసాని చంద్రశేఖర్. ఈయన ఒక ఎన్ఆర్ఐ, సామాజిక సేవా కార్యక్రమాలు చాలా చేపట్టారు. అలాగే తెలుగుదేశం పార్టీకి అత్యంత సన్నిహితంగా ఉంటూ 2010 నుంచి కూడాను ఆర్థిక సహాయ సహకారాలు కూడా ఆయన అందించారు. స్థానికంగా ఆయనకి మంచి పేరు ఉంది. పెమ్మసాని చంద్రశేఖర్ ఇక్కడ బలమైన అభ్యర్థి అవుతారు. సో గుంటూరు అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ ఆయన బరిలో ఉంటారు. ఇక నర్సరావుపేట నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్న లావు శ్రీకృష్ణదేవరాయలు, సిట్టింగ్ ఎంపీ కూడా లావు శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ నుంచి బరిలో ఉంటారు. బాపట్ల ఎంపీ స్థానం అనేది తెలుగుదేశం పార్టీ తీసుకుంటోంది. పొత్తులో భాగంగా కూడా కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉంటారు. కాకపోతే ఇక్కడ ఉండవల్లి శ్రీదేవ లేకపోతే రిటైర్డ్ ఐఆర్ఎస్ ఆఫీసర్ ఉంటారా అనేది ఇంకా ప్రస్తుతానికైతే ఒక సస్పెన్స్ అయితే వేయలేదని చెప్పొచ్చు. ఉండవల్లి శ్రీదేవి ఇటీవల తాడికొండ ఎమ్మెల్యేగా ఆమె పనిచేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా. ఆమె వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలో కూడా చేరారు. ఇక ఒంగోలు నుంచి Magunta Srinivasulu Reddy, YSRCP MP, sitting MP Magunta Srinivasulu Reddy తనయుడు మాగుంట రాఘవరెడ్డి ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో ఉంటారు. నెల్లూరు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉంటారు. ఈయన వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఇక్కడ ఈయన కూడా బలమైన అభ్యర్థి అవుతారు. ఇక చిత్తూరు నుంచి అయితే ప్రస్తుతానికైతే స్పష్టత లేదు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బరిలో ఉంటారు. ఇక తిరుపతి కె నిహారిక, ఎవరైతే సీనియర్ ఐఏఎస్, రిటైర్డ్ ఐఏఎస్ కె రత్నప్రభ తనయ ఉన్నారో ఆమె కుమార్తె కె నిహారిక. కె నిహారిక తెలుగుదేశం పార్టీ నుంచి కానీ అటు బీజేపీ నుంచి కానీ ఇక్కడ తిరుపతి అభ్యర్థిగా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. కడప నుంచి రితేష్ రెడ్డి అనేది పేరు వినిపిస్తోంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా. రాజంపేట అయితే మాత్రం ప్రస్తుతానికి సస్పెన్స్ ఇంకా వేయలేదు. ఇటు బీజేపీ నుంచి బరిలో ఉంటారా లేకపోతే తెలుగుదేశం పార్టీ నుంచి బరిలో ఉంటారా అనేది ఇంకా సస్పెన్స్ వేయలేదు. కాకపోతే రాజంపేట అయితే మాత్రం బీజేపీ అభ్యర్థి ఇక్కడ బరిలో ఉండడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇక కర్నూలు అయితే డాక్టర్ సంజీవ్ కుమార్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారో డాక్టర్ సంజీవ్ కుమార్ ఇక్కడ నుంచి బరిలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక నంద్యాల బైరెడ్డి శబరి ఇటు బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉంటారా లేదా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో ఉంటారా అనేది ప్రస్తుతానికైతే తెలియట్లేదు. కానీ బైరెడ్డి శబరి ఖచ్చితంగా అక్కడ నంద్యాల నుంచి కూటమి అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థిగా అక్కడైతే బరిలో ఉంటారు. అనంతపురం నుంచి అయితే కాల్వ శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ కాల్వ శ్రీనివాసులు పోటీలో ఉంటారని తెలుస్తోంది. ఇక హిందూపురం నుంచి హిందూపురం సీటు బీజేపీ ఆశిస్తోంది. బీజేపీ సీనియర్ నేత వై సత్యకుమార్ ఇక్కడ బరిలో ఉంటారనేది ఆయన ఆసక్తి కూడా చూపిస్తున్నారు. ఇక్కడ నుంచి బరిలో ఉంటారనేది ఒక సమాచారం అయితే ఉంది. ఈ 25 ఎంపీ సెగ్మెంట్లలో జనసేన ఒక 2 నుంచి 3 వరకు తీసుకుంటే బీజేపీ అయితే వాస్తవానికి 6 ఎంపీ సీట్లను అడిగినట్టు తెలుస్తోంది. 3 వరకు పరిమితం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఒక 5 నుంచి 6 సీట్లు జనసేన బీజేపీ పంచుకుంటే మిగిలినవి తెలుగుదేశం పార్టీ పోటీ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక 5-6 ఎంపీ స్థానాల విషయంలో కొంత కన్ఫ్యూజన్ అయితే ఉంది, కానీ మిగిలిన ఎంపీ స్థానాల విషయంలో స్పష్టత వచ్చేసింది అనేది తెలుస్తోంది. ఇంకా ప్రకటించడమే తరువాయి. ఈ నెల 18 తర్వాత ఏ రోజైనా ప్రకటించే అవకాశం స్పష్టంగా ఉంది. కొంచెం అటు ఇటుగా దాదాపు 20 ఎంపీ స్థానాల విషయంలో అయితే మాత్రం ఇదే లిస్టు ఖరారయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఓవరాల్గా 25 ఎంపీ స్థానాల్లో కూటమి అభ్యర్థులు ఎవరెవరు ఉండొచ్చు, ఏ ఏ సీట్లు ఏ ఏ పార్టీ తీసుకుంటుంది అనే విషయం మీద ఒక సమగ్ర పరిశీలన అనేది చెప్పుకోవచ్చు. Rise Indian political research and analysis, Rise సేవలు మీకు కావాలనుకునేటప్పుడు కింది నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. రీసెర్చ్ అండ్ అనాలిసిస్, సర్వేస్, అలాగే స్ట్రాటజిక్ డెవలప్మెంట్ కానీ, మీడియా మేనేజ్మెంట్ కానీ, లేకపోతే poll management, whatever any service Rise దగ్గర ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ ఉంటాయి. మీలో ఎవరైనా ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఎంపీ అభ్యర్థి కానీ ఉన్నట్లయితే మీ విజయానికి సంపూర్ణ సహకారం, సంపూర్ణ తోడ్పాటు అనేది రైజ్ అందిస్తుంది. సో రైజ్తో ప్రయాణం మిమ్మల్ని విజేతలుగా నిలబెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా మా సేవలు కావాలనుకునేటప్పుడు కింది నెంబర్కి సంప్రదించవచ్చు. Thank you.